మెడ నొప్పులున్నవారు మెడ నొప్పులు తగ్గించుకోవటానికి, లేనివారు రాకుండా చేసుకోవటానికి, అలాగే నడుము నొప్పి ఉన్నవారికి తగ్గించుకోవటానికి, నడుము నొప్పి లేని వారు రాకుండా చేసుకోవటానికి, థైరాయిడ్ సమస్య కంఠ భాగంలో ఉండి హార్మోన్ ఉత్పత్తి తక్కువ ఉన్న వారికి థైరాయిడ్ హార్మోన్ని స్టిమ్యులేట్ చేసి అందించటానికి, ఇన్ని రకాల బెనిఫిట్స్ అందించడానికి ఉష్ట్రాసనం చక్కగా ఉపయోగపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కదలకుండా వంగి ఎక్కువ గంటలు కూర్చోవటం వల్ల వచ్చిన నడుములో కండరాల్లో వచ్చిన పెయిన్ స్ట్రెయిన్ కూడా వెనక్కి విరవటం వల్ల పూర్తిగా తగ్గుతాయి అన్నమాట. ప్రివెన్షన్ అనేది ఆసనంలో ఇలాంటి సమస్యలు రాకుండా రక్షించుకోవడానికి ఉపయోగపడతాయి. రెండు చేతులు పాదాలు అట్లా వెనక్కి వంచి పట్టుకోవడానికి అందనవారు ఒక చేతిని నడుము మీద పెట్టేసి ఒక చేతితో పాదాన్ని పట్టుకుని అట్లా వన్ సైడ్ ఉష్ట్రాసనం చేసేసి తర్వాత చేతులు మార్చి రెండో ప్రక్క కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్క చేతిని పట్టుకుని చేసినా కూడా పూర్తి ఫలితాన్ని పొందగలుగుతారు. నాకు రాలేదు అని మీరు నిరుత్సాహపడకుండా ప్రాక్టీస్ చేస్తే కొన్ని రోజులకు రెండు చేతులు కూడా మీకు ఫ్రీగా వచ్చేస్తాయి.